సిద్ధు తులసి ఖుషి పాపని బైక్ ఎక్కించుకొని స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటారు. దారిలో ఐస్ క్రీం బండి కనపడడంతో నాకు ఐస్ క్రీం కావాలని ఖుషి మొండికేయటంతో అలాగే కొనిపెడతాను అని తులసి వద్దంటున్నా కూడా సిద్ధు కొనుక్కోమని చెప్తాడు. అలా ఐస్ క్రీం కొనుక్కున్న తర్వాత తులసి సిద్ధుకి ఐస్ క్రీం తినిపించటం, సిద్ధు ఎంగిల్ చేసిన ఐస్ క్రీంని తులసి తినటం సిద్ధు మొత్తం కూడా ఊహించుకుంటూ ఊహల్లో తేలియాడుతూ ఉంటాడు. హలో ఏమైంది, ఏం చేస్తున్నావు అని తులసి కదుపుతూ ఉండటంతో సిద్ధు ఈ లోకంలోకి వస్తాడు. సరే ఐస్ క్రీం కొనుక్కున్నారు కదా పదండి వెళ్దాం అని తులసి అంటుంది. ఇదిగోండి డబ్బులు అని తులసి ఇస్తుంటే, వద్దమ్మా ఈ బాబు దయ వల్ల నేను ఈ ఐస్ క్రీం బండి పెట్టుకున్నాను, నాకు డబ్బులు వద్దమ్మా అని ఐస్ క్రీం బండి అతను చెప్పటంతో ఇతను రౌడీనే అనుకున్నానే కానీ ఇతను ఇలాంటి మంచి పనులు కూడా చేస్తారా అని సిద్ధు మీద తులసికి కాస్త మంచి అభిప్రాయం వస్తుంది. తర్వాత సిద్ధు మనం ఫ్రెండ్ అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉండటంతో నువ్వు రౌడీ ఫ్రెండ్వి అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. సిద్ధునే తాళి కొట్టేశాడని జైకి నిజం తెలిసిపోతుంది. అలా వెంటనే సిద్ధు బైక్లో వెళ్తూ ఉంటే జై తన కారుని సిద్ధు బైకుకి అడ్డుగా పెడతాడు. రేయ్ కళ్ళు కనిపించట్లేదా అని సిద్ధు అరుస్తూ బైకు దిగుతాడు. అప్పుడే ఆ కారులో నుంచి జై కిందికి దిగటంతో హే బ్రో నువ్వా అని సిద్ధు అడుగుతూ ఉంటే నీ వల్ల నా భార్య అన్నం తినకుండా రోజు బాధపడుతూ ఉంది అని జై అంటాడు. అదేంటి బ్రో నేనేం చేశాను అని సిద్ధు అంటే, గుడిలో అమ్మవారి తాళి కొట్టేసింది నువ్వే, నాకు నిజం తెలుసు కాబట్టి నువ్వు ఆ అమ్మవారి తాళి ఏమంటూ కొట్టేశావో తెలియదు కానీ నా భార్య మాత్రం రోజు బాధపడుతూ ఉంది వాళ్ళ అక్క పెళ్ళి ఆగిపోయినందుకు, ఇప్పుడే నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను అని రా అంటూ సిద్ధు కాలర్ పట్టుకొని కారులో కూర్చోపెట్టి కార్ డోర్ని లాక్ చేసేస్తాడు. వెంటనే పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తాడు. గుళ్ళో అమ్మవారి తాళి కొట్టేసిన దొంగ నా పక్కనే ఉన్నాడు, నేను పోలీస్ స్టేషన్కే తీసుకువస్తున్నాను అని సిద్ధుని కారులో పక్కన కూర్చోపెట్టుకుని సిద్ధు వినేలాగే స్పీకర్ ఆన్ చేసి జై చెప్పడంతో సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే తులసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఆ అమ్మవారి తాళి కొట్టేసిన దొంగ దొరికాడా సార్ అని అడుగుతూ ఉంటే అప్పుడే ఆ ఇన్స్పెక్టర్కి ఫోన్ కాల్ వచ్చి ఉంటుంది. దొంగ దొరికిపోయాడు, ఇంకో 2 నిమిషాల్లో ఈ పోలీస్ స్టేషన్లో ఉంటారు, ఆ దొంగని తీసుకువస్తున్నాడు ఒకతను అని ఇన్స్పెక్టర్ చెప్పటంతో అవునా అంటూ తులసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి జై సిద్ధుని తీసుకురావటం, సిద్ధునే తాళి కొట్టేశాడని తెలిసి నా తులసి సిద్ధునే తాళి తన మెల్లో కట్టాడని నిజం ఇప్పుడే తెలుసుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.